పెందలకడనే భోజనం కంప్లీట్ చేస్తే మీకు వచ్చే లాభాలు. ప్రతిరోజు సాయంత్రం 6-7 గంటల కల్లా రాత్రి డిన్నర్ అయితే కంప్లీట్ చేశారనుకోండి, ఏమేమి లాభాలు వస్తాయో ఇప్పుడైతే తెలుసుకుందాం. కొంతమంది అయితే సిగరెట్లు బాక్స్లకు బాక్సులు అయితే తాగుతూ ఉంటారండి. అందులో 10 వస్తాయో 12 వస్తాయో మొత్తం కంప్లీట్ అయితే చేస్తూ ఉంటారు. రోజుకొక సిగరెట్ బాక్స్ తాగుతూ ఉంటారు. వాటి వల్ల ఎంత నష్టం వస్తుందో మీకైతే ఊహించగలరు. కొంతమంది అయితే విస్కీ, బ్రాండీ అంటే బీర్లు అవి ఇవి 90లు అయితే తాగుతూ ఉంటారు. ఓసీ 90లు అని, ఎంసీ 90లు అని, రాయల్ స్టాగ్ అని, ఇంకా ఏమో అంటారు కదా, కేఫ్ స్ట్రాంగ్, లైట్ స్ట్రాంగ్ అట్లాంటి బీర్లు ఏదైనా సరే అండి, మద్యం అయితే సేవిస్తూ ఉంటారు. వాటి వల్ల ఎంత నష్టం వస్తుందో మీరు కూడా ఊహించగలరు. ఇంకొంతమంది వచ్చేసి విమల్ అని, అంబల్ అని, పుల్ షాపులని, జర్దాలని, సంథింగ్ సంథింగ్ గుట్కాలు అయితే చాలా రకాలైతే తింటూ ఉంటారండి, పాన్ బార్లని. వాటి వల్ల కూడా ఎంత నష్టం వస్తుందో తెలుసు. కొంతమందికి క్యాన్సర్లు వచ్చి చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. వాటి మీద ఆల్రెడీ ఫోటోలు అయితే పెడతా ఉంటారు. క్యాన్సర్ సింబల్స్ పెట్టి ఫొటోస్ కూడా పెడతా ఉంటారు. సిగరెట్ మీద కూడా ఇది తాగడం హానికరం అని సంథింగ్ ఏదో రాస్తూ ఉంటారు. వాటి వల్ల ఎంత నష్టం కలుగుతుందో మీరు పొద్దుపోయాక తింటే వాటికన్నా ఎక్కువ నష్టం అయితే జరుగుతుంది. కాకపోతే చాలామందికి తెలియదు. అదేంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సాయంత్రం 6-7 గంటల మధ్యలో భోజనం కంప్లీట్ చేశారనుకోండి, అంటే డిన్నర్ అయితే కంప్లీట్ చేశారనుకోండి, ఇన్ని రోజులు తెలియకుండా చేసిన తప్పులను కూడా, అంటే మీ బాడీలో ఏమేమి తప్పులు జరిగాయో వాటిని కూడా సవరించే ప్రయత్నం అయితే చేసుకుంటుంది. ప్రతిరోజు సాయంకాలం 6-7 గంటల మధ్యలో డిన్నర్ కంప్లీట్ చేశారనుకోండి, దాన్ని ఎర్లీ డిన్నర్ అంటారండి. అసలు దాని వలన ఏమేమి లాభాలు ఉన్నాయో ఇప్పుడైతే తెలుసుకుందాం. ఇమ్యూనిటీ పవర్ అయితే విపరీతంగా పెరుగుతుంది అండి. ఇమ్యూనిటీ పవర్ అంటే ఏంటిదంటే రోగనిరోధక వ్యవస్థ అని అయితే అంటారు తెలుగులో. యాక్చువల్లీ ఏంటంటే కొంతమందికి ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చిందనుకోండి, వాళ్ళు ఏంది 1-2 రోజులలోనే సెట్ అయిపోతారండి. కొంతమంది 1 వీక్ పడుతుంది, 10 రోజులు పడుతుంది, లేకపోతే 15 డేస్, నెల రోజులు కూడా పడుతుంది, తగ్గదన్నమాట. తగ్గే వాళ్ళకి ఏంది అంటే వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్, రోగనిరోధక వ్యవస్థ అనేది వాళ్ళ బాడీలో ఎక్కువగా ఉన్నదన్నమాట. కొంతమందికి యాక్సిడెంట్ అవుతూ ఉంటుంది, అయినా కూడా ఎంత ఎక్కువ దెబ్బలు తగిలినా కూడా 1 మంత్లో అట్లా సెట్ అయిపోతుంది. ఇంకొంతమందికి ఏంటంటే సంవత్సరాలు సంవత్సరాలు అయినా కూడా సెట్ అవ్వదు. ఏంది అంటే తగ్గిన వాళ్ళకి తగ్గని వాళ్ళకి డిఫరెంట్ ఏంటంటే వాళ్ళ బాడీలో ఇమ్యూనిటీ పవర్ అనేది ఎక్కువగా ఉన్న వాళ్ళ ఏంటంటే తొందరగా రికవరీ అవుతారు, అంటే తొందరగా కోలుకుంటారు. ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉన్న వాళ్ళు ఏంటంటే కోలుకోవడానికి చాలా టైం అయితే పడుతుంది. ఉదయం లేవగానే ఏంది అంటే మన శరీరం అనేది గాలిలో తేలినట్లయితే ఉంటుంది. అంటే దాని అర్థం ఎగరడం అని కాదండి, చాలా రిలాక్స్డ్గా. కొంతమంది లేవంగానే నీరసంగా అనిపిస్తుంది, బద్ధకంగా అనిపిస్తుంది, ఏ పని చేయాలనిపించదు. బట్ ఏంది అంటే ప్రతిరోజు లేవగానే చాలా యాక్టివ్గా, చురుకుగా ఎవరి పనులు వాళ్ళైతే ఈజీగా చేసుకోగలుగుతారండి.
ఎవరైనా సరే అండి, బెడ్ మీద నుండి లేవగానే ఫస్ట్ 1 లీటర్ బాటిల్ అయితే వాటర్ తాగడం అలవాటు చేసుకోవాలి. నెక్స్ట్ బాత్రూమ్కి అయితే వెళ్ళాలి. ఆ బాత్రూమ్ అనేది వెంటనే సాఫీగా అయితే జరగాలండి. చాలామందికి 100లో 90 మందికి సాఫీగా విరోచనం అయితే అవుతుంది. కాకపోతే ఈ మధ్యలో మలబద్ధకం సమస్య చాలామందిని వేధిస్తుంది. చాలామందికి విరోచనమే అవ్వట్లేదంట, సరిగ్గా అవ్వట్లేదట. కొంతమంది 2-3 రోజులకు ఒకసారి కూడా అవుతుందట. కొంతమందికి 2 డేస్కి ఒకసారి, కొంతమంది 3 డేస్కి ఒకసారి కూడా అలా అవుతుందట. అలాంటి సమస్యలు ఏమీ లేకుండా ఈజీగా విరోచనం అయితే అవుతుంది. రాత్రి 10 గంటల కల్లా సుఖనిద్ర అయితే పడుతుందండి. యాక్చువల్ ఏంటంటే పడుకోగానే ఒక పావు గంటలోపు త్వరగా నిద్ర అయితే రావాలి. ఈ రోజులలో అలాంటి అదృష్టం అయితే చాలా తక్కువ మందికే ఉంటుంది. పడుకున్న తర్వాత సెల్లు చూడడమో, లేకపోతే ముచ్చట్లు పెట్టడమో, లేకపోతే సంథింగ్ సంథింగ్ చాలా లేటుగా అయితే పడుకుంటున్నారు. సుఖ నిద్ర వేరు, గాఢ నిద్ర వేరు, మత్తు నిద్ర వేరండి. చాలామంది ఈరోజు మత్తు నిద్ర, గాఢ నిద్రలే పడుకుంటున్నారు. సుఖ నిద్ర అంటే మధ్యలో పడుకున్న తర్వాత అసలు ఒక్కసారి కూడా బాత్రూమ్ కానీ ఎటు కానీ లేవకుండా ఆరామ్స్గా పడుకొని మార్నింగ్ మాత్రమే మెలకువ రావాలండి. దాన్ని సుఖనిద్ర అంటారు. ప్రతిరోజు సాయంత్రం 6-7 గంటల మధ్యలో భోజనం చేస్తే 10ంటికల్లా సుఖనిద్ర అయితే అందరికీ వస్తుంది. సాయంత్రం అండి అంటే రాత్రి 9-10 గంటల మధ్యలో ఎదురు చూడకుండా మంచిగా నిద్ర అనేది వచ్చేస్తుందండి. అది కూడా మంచిగా గాఢమైన సుఖనిద్ర అనేది వచ్చేస్తుంది. ఈ రోజులలో చాలామంది లేటు నిద్రలే పోతున్నారండి. ఎందుకంటే సరిగ్గా నిద్ర పట్టది అంటారు. దాన్ని నిద్రలేమి అంటారండి. అది కూడా ఒక రోగమే, చాలామందికి తెలియదు. వాళ్ళు ఏమంటారంటే నాకు ఆలోచనలు ఎక్కువ ఉంటాయి, బాధలు ఎక్కువ ఉంటాయి, అందుకే నిద్ర పట్టట్లేదు అలా సంథింగ్ సంథింగ్ అంటూ ఉంటారు. బట్ ఏంది అంటే ప్రతిరోజు నిద్ర పట్టట్లేదు అంటే నిద్రలేమి అనే ఒక రోగం ఉన్నట్లే అండి. బట్ ఏంటంటే అది ఎవరు టెస్ట్ చేయించుకోరు కనుక చాలామందికి తెలియదు. ఎప్పుడో ఒకసారి నిద్ర పట్టదు అంటే అది నిజంగా ఆలోచనలు కావచ్చు, ఇంకేదన్నా ఎక్కువగా బాధపడుతున్నారు కావచ్చు, సంథింగ్ అనుకోవచ్చు. ప్రతిరోజు నిద్ర పట్టది అంటారండి చాలామంది. ఆలోచించంగా ఆలోచించంగా ఎప్పుడో 12, 1ంటికి నిద్ర పడుతుంది అని అయితే అందరం మాట్లాడుకున్నప్పుడు టాపిక్లో అంటూ ఉంటారు. బట్ అలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మాత్రం నిద్రలేమి సమస్య ఉన్నట్టే వాళ్ళు మాత్రం హాస్పిటల్లో కంపల్సరీ చూయించుకోవాలి. సాయంత్రం 6-7 గంటల కల్లా భోజనం కంప్లీట్ చేయడం వలన పొట్ట ఖాళీగా ఉండడం వలన వెయిట్ అనేది చాలామంది తగ్గుతారండి. బట్ ఏంది అంటే వాళ్ళు చాలా ఆరోగ్యంగానే ఉంటారు. వెయిట్ తగ్గాలి అనుకునే వాళ్ళకి బెస్ట్గా అయితే పనిచేస్తుంది ఈ టిప్ అనేది. ఎలాంటి కడుపు మార్చుకోవాల్సిన అవసరం లేదు. కడుపు నిండా భోజనం అయితే చేయండి, ఈజీగా బరువు అయితే తగ్గిపోతారు. ఈ రోజుల్లో చాలామంది ఓవర్ వెయిట్ సమస్యతో అయితే బాధపడుతున్నారండి. ఇంట్లో ఉండే వాళ్ళు ఏంటి అంటే చాలామంది లావుగా ఉంటే ఏం కాదు, లావుగా ఉండడమే మంచిదని అనుకుంటారు. బట్ ఏంది అంటే స్కూల్కి వెళ్ళే పిల్లలు కావచ్చు, కాలేజ్కి వెళ్ళే వాళ్ళు కావచ్చు, బయట తిరిగేవారు కావచ్చు, వాళ్ళైతే చాలామంది లావుగా ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళ కడుపునైతే చంపుకుంటున్నారండి. ఇష్టం ఉన్నాయి కూడా అసలు తినట్లేదు. ఏమైనా స్వీట్లు తినాలన్నా లావు అయిపోతామంటారు, లేకపోతే చపాతీలు కూడా ఏవో రెండే చపాతీలు తింటూ ఉంటారు. ఫుడ్ కూడా చాలా తక్కువ క్వాంటిటీ తీసుకుంటూ ఉంటారు. చాలామంది అయితే కడుపు మార్చుకుంటున్నారండి. అట్లా కాకుండా మంచిగా కడుపు నిండా తినండి. 7 గంటలకల్లా తినేయండి. ఈజీగా బరువు అయితే తగ్గుతారు. ఈ రోజులలో ఆడ మొగ అని తేడా లేకుండా, చిన్న పెద్ద అని లేకుండా చాలామందికి విపరీతమైన పొట్టలు అయితే వస్తున్నాయండి. ఎవరికి చూసినా బొజ్జలు అయితే ఉంటున్నాయి. ఏది ఉన్నా లేకుండా బొజ్జలు అయితే కనిపిస్తున్నాయి. అలాంటి పొట్ట అయితే ఈజీగా తగ్గిపోతుంది. కొంతమంది అండి పడుకున్న తర్వాత విపరీతమైన గురక పెడతా ఉంటారు. వాళ్ళు గురక పెట్టితే పక్క వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది, కానీ వాళ్ళకైతే ఏ డిస్టర్బెన్స్ కాదు. ఆరామ్స్గా గురక పెడుతూ పడుకుంటారు. అలాంటి గురక అనేది రాకుండా, అసలు గురక అనేది లైఫ్లో రాకుండా ఉంటుందండి. రాత్రి అండి పడుకున్న తర్వాత చాలామందికి ఏదో ఒకటి ఆలోచిస్తూ పడుకుంటూ ఉంటారు. మార్నింగ్ లేచే వరకు ఏదో ఒక కలలు వస్తాయి. ఒక్కొక్కసారి భయంకరమైన కలలు రావచ్చు, ఒక్కొక్కసారి మంచి కలలు రావచ్చు. మనకేంది నిద్రలో ఏమైనా కలలు వస్తే తురికైన దగ్గరకు ఎవరి దగ్గరికైనా వెళ్ళి తాయెత్తులు అయితే కట్టించుకుంటూ ఉంటాం. యాక్చువల్ ఏంటంటే సుఖనిద్ర అనేది వచ్చినప్పుడు ఎలాంటి కలలు అయితే రావండి, ఆరామ్స్గా పడుకుంటారు. ఇంకొంతమంది అండి 7 గంటలకి కంప్లీట్ చేసి తర్వాత తినకుండా ఉన్నా కూడా మాకు నిద్ర వస్తలేదు అనుకునే వాళ్ళు అప్పుడప్పుడు చిన్న చిన్న ఎక్సర్సైజులు చేస్తూ ఉండండి. ఉదయం కానీ సాయంత్రం కానీ ఎక్సర్సైజ్ చేయడం వలన ఏంటంటే బాడీ అలసిపోయినట్టు అయ్యి మంచి నిద్ర అనేది పడుతుంది. శరీరం అనేది వాసనలు అనేవి రాకుండా స్వచ్ఛంగా ఉంటుంది. కొంతమంది అండి చూడడానికి మంచిగా నీట్గా స్నానం చేసి మంచిగా రెడీ అయ్యి అందంగా ఉంటారు. బట్ పక్కకు కూర్చున్నప్పుడు కానీ లేకపోతే వాళ్ళతో తిరిగినప్పుడు కానీ సంథింగ్ ఒక రకమైన స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. అసలు స్మెల్ ఎందుకు వస్తుందో తెలియదండి. అలాంటివి ఏం రాకుండా శరీరం నుండి బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. తరచుగా వచ్చే వ్యాధులు రాకుండా ఉంటాయి. ఇప్పుడు అండి వానాకాలం అయితే నడుస్తుంది. ప్రతి ఒక్కరికి దగ్గు, జలుబు, జ్వరం అలాంటివి అయితే వస్తూ ఉంటాయి. బట్ ఏంది అంటే ఇమ్యూనిటీ పవర్ అనేది తక్కువగా ఉండే వాళ్ళకి ఇలాంటి వ్యాధులు అయితే వస్తాయండి. సీజనే కదా, అన్ని రకాల వ్యాధులు వస్తాయి, అవి కామన్ అంటారు. ఒకరికి రాగానే ఇంట్లో అందరికీ వస్తాయి, అవి కూడా కామన్ అంటారు. బట్ కాదండి, ప్రతిరోజు ఎర్లీ డిన్నర్ అనేది మీరు అలవాటు చేసుకుని ఇంట్లో వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి అలవాటు చేశారనుకోండి, ఎలాంటి సీజనల్ వ్యాధులు రాకుండా ఉంటాయి. సీజనల్ వ్యాధులు ఇంట్లో అందరు ఉన్నప్పుడు కొంతమందికే వస్తూ ఉంటాయండి. అది రావడానికి కూడా కొన్ని పర్టికులర్ రీజన్స్ అయితే ఉంటాయి. ప్యాకెట్ ఐటమ్స్ ఎక్కువగా ఎవరు తింటారో, ఫాస్ట్ ఫుడ్, బయట ఫుడ్ అలాంటివి ఎవరు తింటారో, స్ప్రైట్, థమ్స్అప్లు కావచ్చు, ఐస్ క్రీమ్లు కావచ్చు, కొన్ని రకాలు తీసుకోవడం వలన మనకు తెలియకుండానే ఎవరైతే ఎక్కువగా తీసుకుంటూ ఉంటారో వాళ్ళనే ఎక్కువగా ఇలాంటి వ్యాధులు అయితే అటాక్ చేస్తూ ఉంటాయి. పానీపూరీలు కావచ్చు, ఆయిల్ ఫుడ్ కావచ్చు, లేకపోతే నిల్వ పచ్చళ్ళు కావచ్చు, అలాంటివి ఎక్కువ తీసుకునే వాళ్ళకి ఏంటంటే త్వరగా అటాక్ చేస్తూ ఉంటే ఇంట్లో ఐదారుగురు ఉన్నప్పుడు అందులో ఎవరో ఒకరే కూసుకూసుంటారండి. ఎందుకంటే వాళ్ళే ఎక్కువగా చెడు వాళ్ళకి తెలియకుండా తింటున్నారని అర్థం మెయిన్.
మీరు రాత్రి త్వరగా పడుకోవడం వలన తెల్లవారుజామునే మెలకువ అయితే వస్తుందండి. గంట కొట్టినట్టు అలారం పెట్టకుండానే లేస్తూ ఉంటారు. 5 కావచ్చు, 6 కావచ్చు, 4, మిమ్మల్ని ఎవరు లేపకుండానే త్వరగా మెలకువ అయితే వచ్చేస్తుంది. మార్నింగ్ అంత త్వరగా లేచినా కూడా చాలా యాక్టివ్గా చురుకుగా అయితే అన్ని పనులు చేసుకోగలుగుతారు. ఎర్లీ డిన్నర్ చేయడం వలన ఆకలి అయితే విపరీతంగా పెరుగుతుందండి. ఇంతకుముందు లేనంత ఆకలి అయితే విపరీతంగా పెరుగుతుంది. ఎందుకంటే మీరు సాయంత్రం 7 గంటలకు తింటారు, మళ్ళీ ఉదయం 7 గంటల తర్వాతే ఏదైనా తీసుకుంటూ ఉంటారు. విపరీతమైన ఆకలి పెరగడం వలన మంచిగా కడుపు నిండా తృప్తిగా అయితే తినగలుగుతారు. తిన్నది ఒంటికి కూడా పడుతుంది మంచిగా. జీర్ణక్రియ అనేది చాలా చురుగ్గా అయితే జరుగుతుంది. కొంతమంది భోజనాన్ని అయితే కడుపు నిండుగా తింటారు, బట్ ఏంది అంటే అరగట్లేదు అంటారు. కొంచెం తిన్నా కూడా సరిపోయింది, కడుపు నిండుగా ఉన్నట్లయితే అనిపిస్తుంది అంటారు. తినగానే చేతగానట్టు, ఏం పని చేయబుద్ధి కానట్టు అనిపిస్తుంది అంటారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే జీర్ణక్రియ అనేది చాలా సాఫీగా జరుగుతుంది, చాలా చురుగ్గా జరుగుతుంది, ఈజీగా డైజెస్ట్ అవుతుంది. ఆకలిలో ఉండే ఆరోగ్యాన్ని, ఆనందాన్ని మంచిగా అనుభవిస్తారు. ప్రతి ఒక్కరూ సాయంత్రం 7 గంటల కల్లా భోజనం చేయండి. మీ ఇంట్లో వాళ్ళకు కూడా అలవాటు చేయండి, మీ బంధువులకి కూడా అలవాటు చేయండి. మీరు ఆరోగ్యంగా ఉండండి, మీ ఇంట్లో వాళ్ళందరినీ ఆరోగ్యంగా ఉంచండి. ఇంట్లో ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళొక్కరు మారి అందరినీ మారిస్తే మీరే డాక్టర్లు అవుతారు. ఇంట్లో వాళ్ళందరినీ ఆరోగ్యంగా ఉంచగలిగే కెపాసిటీ మీ ఒక్కరి సొంతం అవుతుంది.